సువార్త ప్రకటిస్తున్నప్పుడు చాలా మంది అడిగే ప్రశ్న ఏంటంటే, దేవుడు మంచివాడైనప్పుడు ఈ లోకంలోనికి చెడును ఎందుకు అనుమతించాడు అని. అయితే సృష్టికర్త అయిన దేవుడు మానవులకిచ్చిన గొప్ప బహుమానం ఏంటంటే కోరుకునే స్వేచ్ఛ. స్వేచ్ఛను, స్వతంత్రాన్ని దేవుడు మనుషులకు ఇచ్చాడు. అయితే ఆ స్వేచ్ఛనిచ్చి జీవాన్ని, మరణాన్ని, ఆశీర్వాదాన్ని, శాపాన్ని మీ ముందు నేను ఉంచి ఉన్నాను, మీరును మీ సంతానము బ్రతుకున్నట్లు జీవాన్నే కోరుకోండని దేవుడు వాక్యం మనకు చెప్తుంది. కానీ మానవుడు జీవాన్ని, ఆశీర్వాదాన్ని కాకుండా పాపమునే కోరుకుంటున్నాడు, చెడునే కోరుకుంటున్నాడు. కాబట్టి మనిషి తన స్వేచ్ఛను ఉపయోగించుకుని పాపాన్ని, చెడుని ఈ లోకంలోనికి ప్రవేశపెట్టాడు. పాపము ప్రారంభమైంది మనిషిలోంచి కానీ దేవుళ్ళలో నుంచి కాదు. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే ఆ పాపాన్ని దేవుడు మాత్రమే అణిచివేయగలడు. దేవుడు తన స్వరక్తాన్ని చెల్లించి పాపానికి ఒక చక్కని పరిష్కారాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. మన పాపముల యొక్క శిక్ష తన దేహమందు భరించి ఆ పాపపు ప్రభుత్వం నుంచి, దాస్యం నుంచి మనకు విడుదల ఇవ్వటము జరిగింది.